రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని మొయినాబాద్ మండలం కనకమామిడి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా గీతా రవీందర్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. గ్రామ అభివృద్ధికే తమ ప్రయాణమని చెప్తూ ప్రజలను ఆయన బృందంతో కలిసి సంప్రదించారు. గ్రామంలో అందుబాటులో సదుపాయాల పెంపు, శుభ్రత, మౌలిక వసతుల మెరుగుదల తమ ప్రధాన లక్ష్యమని మర్రి గీత తెలిపారు. బ్యాట్ గుర్తుకు అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. గ్రామ అభివృద్ధి కోసం, సమర్థవంతమైన పాలన కోసం తాము ముందుకొస్తున్నామని, అవకాశాన్ని ఇవ్వాలని నివాసితులకు విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో మహిళలు, యువత, స్థానిక నాయకులు పాల్గొనడంతో గ్రామంలో ఎన్నికల వాతావరణం మరింత ఉత్సాహంగా మారింది. ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారికి తగిన హామీలిస్తూ మరి గీతా బృందం గ్రామంలో తిరిగింది.
ముందడుగు వేశాము. అలాగే ప్రజల సేవకై ప్రజలో ఉన్న సమస్యలను తెలుసుకుంటూ ప్రతి అడుగు ముందుకు వాళ్ళ సమస్యల గురించి మనకు తెలుసుకుంటూ మనము ముందడుగు వేయాలని మనము కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ ముందుకు వచ్చాను. కాబట్టి ఇప్పుడు ఉన్న జనాల మధ్యనున్న వాటర్ ప్రాబ్లం కానీ, రోడ్ల సమస్యలు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా ఫింక్షన్లు 4 ఇయర్స్ నుంచి ఫింక్షన్స్ కరెక్ట్, హౌసింగ్స్ మన ఇళ్ల స్థలాలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళ ప్రజల
వైద్యం ఏమన్నా క్యాంప్?
క్యాంపు 2-3 నెలలకు ఒకసారి క్యాంపు తప్పకుండా ప్రజలకు సేవ చేయాలని ముందడుగు వేశాను. ప్రజల సమస్యలు ఏంటంటే ఇప్పుడు అక్క చెల్లె వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి
మీ విలేజ్లో అందరికీ పింఛన్స్ లేవని అంటారు.
పింఛన్స్ ఇంకా ఇప్పటి వరకు ఫస్ట్ విడత వచ్చినాయి, సెకండ్ విడత ఇప్పుడు నెక్స్ట్ విడత వస్తాయి కదా, అప్పుడు తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు లేని వారికి ఇళ్ల పట్టాలు ఇప్పిస్తాము.
విలేజ్లో అండర్ గ్రౌండ్ గ్రౌండ్ చక్కగా లేదు. మీ ఊర్లో సమస్యలు, రోడ్డు అంత గుంతలమయమం ఉన్నది.
ఇవన్నీ 2001 2006 జరిగినాయి. అందులో భాగంగానే 2007లో ఎంఎస్ రత్నం గారిని గెలిపించడం జరిగింది. తర్వాత గూడూరి లక్ష్మిని కూడా గెలిపించడం జరిగింది ప్యానల్. అదే తర్వాత పి జనార్దన్ రెడ్డి గారిని కూడా గెలిపించడంతో మా ఊళ్ళో గల్లీ గల్లీకి సిమెంట్ రోడ్లు, గల్లీ గల్లీకి డ్రైనేజ్ వ్యవస్థ కూడా కంప్లీట్ జరగబడింది. ఎందుకంటే నలుగురు సర్పంచ్లు మా ప్యానల్ గెలుచుకుంటూ దిగ్విజయంగా ముందుకెళ్తున్నాం. ఇప్పుడు ఐదో సర్పంచ్, ఈ ఐదో సర్పంచ్ కూడా మాకు గెలుస్తాము, మాకు అనుమానం లేదు. తక్కువలో తక్కువ 500 ఓట్ల మెజార్టీతో హనుమంత గ్రామమైన సజ్జనపల్లి కలుపుకొని మేము కూడా ఓటమని కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మా ప్యానల్ మీద డబ్బులు కాదు, ముఖ్యంగా ప్రజా అభిమానము మెండుగా ఉంది. అన్ని వర్గాలలో బీసీ, ఎస్సీ, ఓసీ అన్ని గ్రూపులలో కూడా మా పైన మంచి నమ్మకం ఉంది కాబట్టి యూత్లో ఆకర్షణ ఉంది. రవి అంటే మా ఇంటి బిడ్డ అనే నమ్మకం ఉంది. మేము నిలబెట్టిన క్యాండిడేట్ ఆ విధంగా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి, క్యాపబుల్ ఉంది కాబట్టి, క్యారెక్టర్ ఉంది కాబట్టి మేము ముందుకు పోతున్నాం. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మాకు జీసస్ పుణ్యమా, దత్తాత్రేయ పుణ్యమా, మల్లికార్జున స్వామి పుణ్యమా, తిరుపతి వెంకటేశ్వర స్వామి పుణ్యమా అనుకుంటా తప్పకుండా మా క్యాండిడేట్ 500 ఓట్ల మెజారిటీ తక్కువ కాకుండా గెలుస్తామని కూడా సభాముఖంగా మీకు అందరికీ టీవీ ఛానల్ వరకు తెలియజేసుకుంటున్నాం.